ఇప్పుడు చెప్పిన మత్తయి సువార్తలో 25 అధ్యాయములో రాయబడ్డ బుద్ధిగల్ల కన్యకలు, కన్యకలు అనే మాటకి బహు జాగ్రత్తగా ఆలోచించేయాలి. అసలు కన్యక అంటే సింపుల్గా చెప్పాలంటే కలంకం లేనిది, అంతేనా? కరెక్టా? నిర్వాక్యం ఇది. కన్యక గర్భమందు జన్మించ అని ఉంది కదా, అంటే ఇప్పుడు అర్థం ఏంటి? కలంకం లేనిది అయినట్టే కదా. సింపుల్గా అర్థమైంది కదా. కన్యక అంటే ఏం చెప్తారు మీరు? చెప్తారు కదా, మీరేమంటారంటే కన్యక అనగానే పెళ్ళి ఒకటి గుర్తొచ్చింది మన నోటికి చెవులకి కదా, అంతే కదా. పెళ్ళి కాకపోతే కన్యక అయినట్టు అనుకుంటే పెళ్ళి కాకుండా మరి ముసలోళ్ళు ఉండరు, వాళ్ళ పని ఏంటి కదా. అర్థమవుతుంది ఈ మాట మంచిగా. కన్యక అనగానే పెళ్లి తీసుకోబాకండి. చాలా మందికి తెలియదు, సేవకులకి బోధకులకి ఎవ్వరికి సంఘాలకు కూడా తెలవదు. కన్యకలు అని అంటే దేవుని పిల్లలు. ఇప్పుడు చెప్పిన మాట ప్రకారము కన్యకలు అంటే దేవుని పిల్లలు కాబట్టి రాపేయటం జరిగింది. ఆడ కొంచెం తప్పిపోయినంత మాత్రాన వాళ్ళు తప్పిపోయారని కాదు, అలా కొందరు ఉంటారు అని అర్థం. కన్యకలే అంటే కలంకం లేనివారు అయినా సరే మళ్ళీ వారు తప్పిపోతారు అన్నట్టే లెక్క అదన్నమాట. ఇప్పుడు మీరు ఉండారు 10 మంది. ఇప్పుడు మీరు 10 మంది కన్యకల లెక్క ఉండారు మాట. ఈ మాట ఎలా తీసుకుంటాము అని అంటే సింపుల్గా అలా అలా తీసుకుంటే వెళ్ళిపోతుంటారన్నమాట. ఏమనంటే వాళ్ళ దగ్గర వాక్యం లేదు, మరి వీళ్ళైతే మీరు వాక్యం విన్నవాళ్ళు 5గురు, మరి వాక్యం లేదని కాదు, విన్నారు, అందరూ విన్నారు, అందరూ విన్నారు. చెప్పిన మాట నేను వర్ణించుతున్నా అంతే. అందరూ విన్నారు, అందరూ దేవుని పిల్లలే, 10 మంది కూడా. అందులో చెడిపోయిన వాళ్ళు లేరు సుమా. ఆడుండ ఒక్కర మర్మం ఏంటంటే నూనె అది దొరకదు, లాస్ట్కి ఇలా ఉంటుందమ్మా మీ బ్రతుకు, మీ ప్రాణం విడిచిన తర్వాత అసముంటది, కరువు అయిద్ది అనే మాటకి చెప్పిండే తప్ప భూమి మీద మాట కాదు అది. కన్యక అంటే కలంకం లేనిది, అవునా? చెప్పండి మీరు. సప్లా ఉండాలి, రిప్లై ఉండాలి. అప్పుడే ఇందాక చెప్పారు కదా మాట మీకు అర్థమవుతుందా లేదా అనే దాన్ని బట్టి. ఆ చెప్పుకుంటే చెప్పుకొని లే అనుకోబాకండి. చెప్పుకుంటే ఎవరికి చెప్తున్నా నేను? మీరు అనుకోవచ్చు, ఓ మా అయ్యగారు ఎవరిని బట్టి చెప్తుండలే, మమ్మల్ని కాదులే, మేము అయ్యగారు ఎదురు కూర్చున్నాం, మేము అయ్యగారి మనుషులమి, మా అయ్యగారికి ఇష్టంగా మేము ఉంటున్నాము, మరి అయ్యగారు మాకు అయ్యగారు మాకు యామండ్లు అని అనుకోవటం కాదు. అసలు ముందు సంఘానికే నేర్పినట్టు గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇప్పుడు సంఘాలన్నీ చెడిపోవటానికి కారణం ఏంటో తెలుసా? మనం పరిశుద్ధులమే, మనం పరిశుద్ధులమే అని నేను మీతో చెప్తే మీరే గర్వించుకుంటున్నారు. కరెక్టేనా? నిజమా అబద్ధమా? అంటే మీకు నేను చెప్పట్లేదు కాబట్టి మేము పరిశుద్ధులమే, బయట వాళ్ళందరూ ఏమో పరిశుద్ధులు గారు వాళ్ళకి చెబుతున్నారు మీరు అనుకుంటారా? అట్ట అనుకుంటే అదే మోసం. అంటే మీరు ఇనువారై ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకోక అండా లేదా? ఈ ఒక్క కన్యకను గురించి కొన్ని నిమిషాలే చెప్తా, దాంట్లో పెద్ద సబ్జెక్టు చెప్దాం అనుకున్నా. ఏమిటంటే కన్యక అంటే సంఘము కూడా కన్యకే. రెండవ కొరింథీ ఇప్పుడు చదువుదాం రెండు మాటలు. రెండవ కొరింథీ పత్రిక, కొరింథీ సంఘానికి రాసుకుంటూ పౌలు గారు అంటుండ, రెండవ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 2వ మాట చదువుకుందాం.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
ఉన్నాను ఎందుకనగా అది
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగాను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానం చేసి గాని.
అదే అర్థమైంది కదా. ఇక్కడ సింపుల్గా అర్థమైంది. కన్యకం అంటే ఏంటి? కలంకం లేనిది. నేను చెప్పిన మాట మీకు ఇప్పుడు నిర్వాహకం వచ్చిందా లేదా? ఎమ్మటే వచ్చింది. కారణం ఏంటి? డూప్లికేట్ చెప్పే వాళ్ళకి మీకు అర్థం కావు, డబ్బింగ్ దాంట్లో కలిపే వాళ్ళకి అర్థం కాదు. సుత్తె లేకుండా చెప్పే మాట ఎవరికైనా ఎక్కిద్ది కదా, కరెక్ట్ కదా? సుత్తె లేకుండా చెప్పాలి అంటే నువ్వు రక్షించాలనుకుంటే బావిలో దూకాలి. నువ్వు రక్షించాలి ఒక మనిషిని అంటే బావిలో దూకాలి, అది సుత్తెలేంది. నువ్వు ఒడ్డు మీద నుండి లోన వాడు కాళ్ళు చేతులు ఆపుకుంటా మునుగుతా ఉంటే వాడు చనిపోతాడేమో అనే ధ్యాస మర్చిపోయి చేతులుపు మునగవో కాళ్ళూపు ఈ ఒడ్డు మీద నుండి చెప్పే మాటలు అంతేనా? రక్షించాలనుకుంటే ఏం చేస్తా చెప్పండి ఒకసారి. రక్షించాలంటే బావిలో దూకాలనా వద్దా? దూకొద్దా? దూకాలి కదా. ఒక మనిషి బావిలో పడి తన్నుకుంటుంటే, చేతులు కాళ్ళు తన్నుకుంటుంటే ధైర్యం చెబుతాడు ఒడ్డు మీద నుండి అంటే దానికి అర్థం ఏం చెప్పుకోవాలి చెప్పండి కదా. ధైర్యం ఏంటి? చేతులూపు మునగో కాళ్ళూపు అంటే ఒడ్డు మీద అది ధర్మశాస్త్రము అంటారు. అవునా? ధర్మశాస్త్రం ఏంటంటే చెప్పటం, ఇప్పుడు ఏంటంటే చేయటం. ఇదివరకు ఇది చెప్పటం, ఇప్పుడు చేయటం, కరెక్టేనా? అది యేసుప్రభు చెప్పిన మాటలు ఇప్పుడు మనం చేయాలి. కన్యక అంటే ఏంటి? సంఘము కన్యకగా ఉండాలి, కరెక్టేనా? ఇప్పుడు చదువుకున్న మాట ఏంటి? కన్యకగా సంఘానికి చెబుతున్న మాట అది, కరెక్టేనా? కలంకం లేనిదిగా క్రీస్తుకు ప్రదానము చేసి తిని, అంతేనా?
కన్యక అయిన స్త్రీ. ఇప్పుడు సంఘాలన్నీ ఎలాగుండే చెప్పండి? ఈ సంఘాలన్నీ కన్యకేనా అనొచ్చా కన్యకని? మరి కన్యక గాంధీ యేసు ప్రభుకు భార్యగా ఎలా ఉందామనుకుంటున్నారు మీరు అందరూ? కరెక్ట్ కదా? ఆ రూట్లోకి పోతే యేసు ప్రభుకు నువ్వు భార్యగా ఉండాలి. మీరు సంఘంలో ఉండా సభ్యులు కాబట్టి, సంఘంలో ఉండా దేవుని పిల్లలు కాబట్టి, ఈ సంఘాన్ని ఈ బోధకులు, ఈ సేవకులు, ఈ తొడేళ్ళు సంఘాన్ని సిద్ధము చేయటము. సిద్ధము చేయటం అంటే ఆడ బుద్ధిగల్ల కన్యకలను బట్టి ఏమని చెప్పాడు? సిద్ధపడమని ఉండా లేదా? అంటే ఇప్పుడు సంఘం ఏం కావాలని ఉంది అర్థం? సిద్ధం చేయాలి పెళ్లి కుమార్తెగా, అంతేనా అర్థం? ఆ మాట అదే ఇప్పుడు మనకు కూడా అదే. కన్యకలు అనడు. ఇప్పుడు 10 మంది కూర్చున్నప్పుడు వీళ్ళందరినీ కన్యకలు అని అక్కడ రాశాడు. అంటే ఎవరికి వారు కన్యకగా ప్రవర్తన జాగ్రత్తగా దాచుకోవాలి. అలాంటిది కన్యకగా ఉండాలంటే కలంకం లేని భార్య. చదవండి మరొకసారి అదే కొరింథీ పత్రిక 11:2లో.
దేవాసక్తి మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా
ఎందుకనగా ఎవరు పవిత్రురాలు అంటే పవిత్రురాలేగా కన్యకగా ఉండేది, ఏ కలంకం లేనోళ్ళగా కన్యక అంటే. ఇప్పుడు ఈ సంఘము పవిత్రురాలుగా ఉండాలి, ఈ సంఘము కలంకం లేనిదిగా ఉండాలి. నువ్వు ఈనాడు సంఘాలు అలా కలంకం లేనిగా ఉండయా? అలా పవిత్రులుగా ఉండారా? మరి నిజంగా యేసు ప్రభు నీకు భర్తగా ఉండాలంటే, యేసు ప్రభు నీకు భర్తగా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? కన్యకగా నువ్వు నీ ప్రాణము కన్యకగా విడిచిపెట్టాలి. అవునా? కరెక్టేనా చెప్పండి. మీరు ఇందాక చెప్పిన మాటల ప్రకారం ఏ క్షణంలో చనిపోతామో తెలవదు. నువ్వు చనిపోబోయాలకి ఈ లోకాన్ని మర్చిపోయి నువ్వు దేవుని భార్యగా నువ్వు చనిపోతే అప్పుడు నువ్వు కన్యకగా ఉంటావు. కరెక్టేనా? కన్యకగా ఉండాలంటే కలంకము లేనిది, ఏ కలంకము, ఆ కలంకము లేకుండా ఉండాలనే వాక్యంతోనే అది ఎఫెసీ పత్రికలో ఉంటుంది. అవునా? కన్యకగా ఉండటం కోసం వాక్యంతో ఉతక స్నానము చేస్తానని రాయబడి ఉంటుంది ఆడ, అంతేనా? అంటే మీరు ప్రతి ఆదివారము మీరు చర్చిలోకి వచ్చేది ఏమిటికి అని అంటే స్నానం చేయటానికి, కరెక్టేనా? ఆ వాక్యంతోని పాపాన్ని కడిగేసుకోవటానికి, కరెక్టేనా? అంతే కదా, వాక్యంతో కడుక్కోవటమే కాదు. అంటే ఏమి కడుక్కోవాలి అంటే నీ మాట ద్వారా కానీ, నీ చూపు ద్వారాగా కానీ, నీ ప్రవర్తన కానీ, ఈ వారం రోజులు మరిచిపోయి ఎక్కడైనా నోరు జారినా, హృదయము జారినా, ఎవరినన్నా తిట్టినా కలంకమా కాదా? ఆ కలంకము పోవాలి అనంటే నీ కడుపులో ఏముండాలి అనంటే వాక్యం ఉండాలి. ఏముండాలి? వాక్యం. అది 119 కీర్తనలో ఉంటుంది, చదువు అవసరం లేదు. 11లోనే నేను పాపము చేయకుండా ఉండాలంటే నీ వాక్యము నా హృదయంలో ఉంచుకొని దావీదు చెబుతుడు. దావీదు అంటాడు, నేను చేయకుండా ఉండాలంటే నీ వాక్యము నా హృదయంలో ఉండాలని 119:11లో ఉంటుంది కీర్తన. ఈ బైబిలు వాక్యము అర్థం కాని వాళ్ళు అంటారు, ఈ దావీదు కూడా పాపం చేశాడు అది ఇదని అక్కడ పోయి కూర్చుంటారు. ఎర్రి వాళ్ళకి తెలవదు, అవునా? తెలియక అది జరగబట్టే ఈయన పవిత్రుడిగా ఉండగలుగుతుండు, ఆ ఒక్క పాపం జరిగినందుకు, అవునా? ఒక్క మట్ర చేసినందుకు దేవుని కుమారుడు అయ్యిండు మోషే గారు, అంతేనా? స్టార్టింగ్ ఏం జరిగింది? ఒక మనిషిని చంపాడా లేదా మోషే ఐగుప్తులో? చంపలా? ఎందుకు అలా చంపాల్సి వచ్చింది అంటే పాపం అంటే ఏంటో నీకు తెలిస్తేనే పుణ్యం అర్థమైద్ది, అవునా? ఒకళ్ళని చంపినవు కాబట్టి ఎదటంలో బతికించాలని అర్థమైద్ది. నేను మునుపు చెప్పింది అదే, పాపం తెలవంది బాప్తీసం తీసుకోకూడదని మునుపు ఒకసారి చెప్పాను కాబట్టి చెప్తున్నా. ఈనాడు సంఘాలన్నీ కూడా కన్యకగా తయారు చేసే బోధకులు లేరు. లేరని నువ్వు చెబుతావు, నేను చెప్పతే ఎవరు చెప్పలేరు. నాకు తగ్గ చెప్పాలి, నిజం చెప్పాలి, నిజమే చెప్పుతా, మీరు నిజమే నేర్చుకోండి. నువ్వు నిజంగానే నేర్చుకొని నిజంగానే చనిపోండి ప్రభువులో, కరెక్టేనా? అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులైన వారు ధన్యులు. అంటే నువ్వు కన్యకగా ఉండి అంటే కలంకం లేనిది, అవసరం లేదు. చీ, ఈ లోకంతో నాకు పని లేదు, ఇక నాకు ఎవరితో పని లేదు, నాకు ఈ లోకమే వద్దు, నేను దేవుని కోసమే బ్రతుకుతా అనే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే కన్యకగా ఉండగలుగుతాం, కరెక్టేనా? అంతేనా? ఈ లోకాశలకు పోతే ఉంటామా? ఉండలేం కదా. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనా ప్రేమించదని అండా లేదా? మరి ఈ మూడు అంటుకోకపోతే కన్యకే. ఎవరు వద్దు నీకు, అయినోళ్ళ వద్దో, బంధువులా అవసరం లేదు, చుట్టాలా అవసరం లేదు, ఇంకేమైనా లోక పెద్ద ఏమైనా ఉండయా? అవసరం లేదు. మరి ఎవరు అవసరం? నువ్వు కన్యకగా ఉండటం ముందు అవసరం. కన్యకగా ఉండంటే ఎంతమంది కన్యకగా ఉండాలి? మీరు 10 మంది కలిసి కూడా ఒక్కటే కన్యక.
ఒక్కొక్కళ్ళ కన్యక కాదో ఏడా మర్మం. అవునా? ఇందా చెప్పింది ఏంది? సంఘాన్ని ఒక కన్యకగా క్రీస్తుకు ప్రదానం చేసిన ఉందా లేదా? అంటే ఒక మనిషా? లేదు.
అందరూ.
ఈ 10 మంది బుద్ధిగల్ల కన్యకలు అనుకున్న దాంట్లో ఈ 10 మంది ఒక్కటే తీరుకుంటూ అందరు కప్పి లాస్ట్కి కన్యక కింద వస్తారు. కరెక్టేనా? అందుకే ఆడ అంటాడు బుద్ధిగల్ల కన్యకలు అని ఎందుకు పోల్చాడంటే సంఘాన్ని బట్టి చెప్పాల్సి వచ్చింది అన్నమాట. అంతమంది కన్యకలు అనాల్సి వచ్చింది. అవును, ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకొని, మరి ప్రవర్తన మార్చుకోండి అని నేను చెబితే ఇప్పుడు దాకా మీ ప్రవర్తన మారలేదన్నట్ట? అవును, మారలేదు. మీ ప్రవర్తన అస్సలు మారలేదు. మారలేదు కాబట్టి చాలామంది అంటారు, అయ్యా మంచి బుద్ధి జ్ఞానము దయచేయి నాయనా అని ప్రతి ఆదివారం అయ్యగారు చెప్తుంటాడు. అంతేనా? అంటే అర్థం ఏంటి? అంటే ప్రార్థనకు వచ్చినప్పుడు నీకు ఇస్తాడా? అంత చేతగానోడా యేసు ప్రభు? అంటే అదవరకు యేసు ప్రభు నీ దగ్గర లేడా? అదవరకు నీ ఇంట్లో లేడా? అదవరకు నీతో నడవట్లేదా? అసలు నిన్ను ఇడిచిపెట్టిండా? ఇడిచిపెట్టిండా నిన్ను? అంతేగా ఇడిచిపెట్టాడా? ఇడిచిపెట్టలేదు కదా. నీ చెయ్యి పట్టుకొని ఉండన్న సంగతి మర్చిపోవద్దు. ఎడవను అది నేను ఎడవనన్నోడు ఎప్పుడు ఇడిచిపెట్టిండన్ను ఆదివారం చెబుతున్నాం. మళ్ళీ ఏంటయ్యా ఇవన్నీ మాకు ప్రశ్నలు అంటే ప్రశ్నలే. అటుగాల్చి ఇటుగాల్చి అటుగాల్చి ఇటుగాల్చి అది రూపకం వచ్చిన దాకా కంసలాయన బంగారాన్ని కాలుతూనే ఉంటాడు. ఏమంటాను, కరెక్ట్ కదా? బంగారాన్ని ఎన్నిసార్లు ఏడి సల్లార్ది, కొంత భాగం చేసే సల్లారితే మళ్ళీ అగ్ని లేతరా ఏడా. మనం కూడా అలాంటి వారిమే. ఎన్ని మాటలు చెప్పినా చివరికి మనం ఎన్ని రోజులు నువ్వు నేర్చుకున్నా చివరికి నువ్వు నేర్చుకునేది ఏమి లేదు ఏడా. ఆ ఒక్కట నేర్చుకుంటే చాలు. కన్యకగా ఉండటం కలంకం లేని సంఘముగా తయారైతే చాలు. మరి వాళ్ళందరిలో పోయే దారిలో నేను కూడా పోకపోతే నువ్వు ఎట్లా అని అనుకోవచ్చాము. లేదు, అవసరం లేదు. వాళ్ళందరితో నీ పనే లేదు. అసలు ఎవరితో పని లేదు. నువ్వు ఒంటరిగా ఉంటే అదే అన్నదో, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలా స్త్రీయా ఒక్కటే కదా. మరి ఇంకేంటి నేను చెప్పేది ఏముందాడ అంటే భయభక్తుల కలిగిన స్త్రీ. భయభక్తులు కలిగిన స్త్రీ అని ఎందుకు చెప్పాడు చూడండి ఒకసారి. సామెతలు 8:13 చదువుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథం 8:13.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఏమిటని ఒకళ్ళు ఒకళ్ళని అడుగుతారు. ఏది తెలియని వాళ్ళు అడిగితే ఎదటోళ్ళు మళ్ళీ చెబుతున్నారు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే.
ఉండుట ఏనండి ఒకటి, కలంకము లేని వారి దగ్గర చెడుతనం ఉండకూడదు. నెంబర్ 1 చెడుతనం.
చెడుతనమును అసహించుకొనుటయే.
గర్వము,
చెడితనము, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు, ఈ ఐదింటిని తీసేసుకున్న వారే కన్యక.
అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు, కలవారి.
అంతేనా? కరెక్టేనా? యెహోవాయందు భయభక్తులు కలిగినామా ఈ ఐదు తీసేసుకుంటుంది, అప్పుడు ఆమె కన్యక అవుతుంది. నీవు మారి, నువ్వు ఎప్పుడు మారి నువ్వు మరి నువ్వు కన్యకగా ఉండ సంగతి మీ అయ్యగారు మీకు ఎప్పుడైనా చెప్పిండా? అదే చెప్పితే కలవదేడా. అది చెప్పితే నువ్వు కన్యకగా ఉండాలని చెప్పితే మాత్రము సంఘాలు లేవు ఈనాడు. సంఘాలు లేవు, కుప్పలు కుప్పలు లేరు, అసలు సంఘాలు లేరు, ఎవరో లేరు, బైబిల్ చెప్పేవాళ్ళు కూడా ఉండరు. కన్యకగా ఉండాలంటే బైబిల్ చెప్పేవారు కూడా ఉండరు. ఉంటారా? ముఖం చూసి ఎదట వారిని చదవచ్చు బైబిల్ ప్రకారం. నువ్వు ఎలాంటి దాన్ని, నీ మాటను బట్టి నీ ప్రవర్తన చెప్పొచ్చు. ఉందా లేదా? చిలక జాతకం వాడి కాడికి బైబిల్ చదివేవాడి జ్ఞానం బాగా తెలుసు. ఒక మాటను బట్టి ఆమె దేవుళ్ళో ఉందా దెయ్యంలో ఉందా చెప్పొచ్చు. ఏమంటారు? కరెక్టేనా? కరెక్ట్గా చెప్పుకోండి, నోటితోనే చెప్పే మాటలు కావి. కరెక్ట్గా ఎదట వారిని అర్థం చేసుకోవాలంటే ఒకనాటి వ్యవహారం కాదు. ఒకనాడు నా ముందు అయ్యగారి ముందు నటించి అయ్యగారు లేనప్పుడు ఆట ఆడుకోవటం కాదు. అయ్యగారు తెల్లంగా వచ్చినప్పుడు వందనాలు చెప్తారు కొంతమంది. కొంతమంది అయ్యగారు మామూలు కాకపడితే ముఖం అటు తిప్పుతారు ఆగపడే వాళ్ళకి <laughs> కదా. తిప్పరా? అంతే తిప్పుతున్నారు. నాకు చాలా సార్లు తగిలారు రోడ్డు మీద. బండి వేసుకొని పోతుంటే, బుల్లెట్ వేసుకొని పోతుంటే వందనాలంటే వందనాలు, కాసిన వందనాలు కాదు. ఎన్నొస్తాయి వందనాలు? చిన్న పిల్లగాళ్ళు కూడా చెప్తారు. అవునా? అంటే ఏసుదారిని చూసి వందనాలు చెప్పొద్దు, ఏసుదారిని చూసి వందనాలు చెప్పాల్సిన పని లేదు. నువ్వెవరికి దడిసి నువ్వు వందనాలు చెబుతున్నావు ఒకవేళ మా అయ్యగారు ఏమన్నా అంటడేమని వందనాలు చెబుతున్నావు ఒకవేళ అయ్యగారి ముఖం చూస్తే నువ్వు నరకానికే పోతావు. అయ్యగారి ముఖం చూసి మీరు నరకానికి పోయేవాళ్ళు మీరందరూ. ఎందుకంటే మీరు కన్యకలుగా లేరు, మీరు కలంకులు. నీ సూపు మారలేదు, నీ ఊరు మారలేదు, నీ సూపు మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీ ఇల్లు మారలేదు, నీ పేరు మారలేదు, నీ ఇంటి వారిని మారలేదు, నీ ఇంటి వారిలో అన్నీ నీలో నువ్వు చేసుకుంటా. నేను కన్యకని, నేను పవిత్రురాలిని, నేను పరిశుద్ధురాలిని అంటే యువతల తిక్కలోళ్ళు ఎవరు లేరు. ఉంటారా? కన్యకగా ఉండవలసిన వారు బంధువులు ఉండరు, స్నేహితులు ఉండరు, అయ్యగారి ముఖం చూడరు కన్యకగా ఉండోళ్ళు. ఎందుకంటే ఈ అయ్యగారు దొంగ, ఈ అయ్యగారు మంచోడని విశ్వాసి సింపుల్గా చెప్పింది. చెప్పరా? గ్యారంటీ చెప్తారు, అబద్ధం ఆడకుండా చెప్పుకోండి. మీరు నోరు తెరిచి చెప్పండి ఒక్క చిన్న ఒక్క మాట. అయ్యగారు ముఖం చూస్తే మీరు కన్యకగా ఉండలేరు. వద్దు, నీ మనసు నువ్వే మార్చుకునేటానికి ప్రయత్నం చేయండి. కరెక్ట్ కదా ఈ మాట? కరెక్టా కదా? ఈ అయ్యగారు మంచోడా చెడ్డోడా అనేది నువ్వు ఎలా చెప్తావు నాకు? నీకు బైబిల్ అర్థమైతే నాకు చెప్పగలుగుతావు. నీకు బైబిల్ నీకు చదవని తెలియనట్ల నేను, నీకు బైబిల్ తెలియనట్ల నేను ఏం చెబుతున్నా అంటే, మీరు అలా ఉండరు కాబట్టి, మీరు అలా ఉండందుకే అలాంటి మాటలే చెబుతున్నా కాబట్టి మీరు తబ్బిబ్బైపోతున్నారు. మీరు తబ్బిబ్బైపోతున్నారు. అబ్బో ఈ క్షణంలో చచ్చిపోయినా మా ముందు ఉండోళ్ళందరూ వాళ్ళందరూ తాగి చచ్చారు, కానీ మేము మాత్రం యేసు ప్రభు భారీగా ఉండి మేము చత్తనమని నువ్వు మధ్యలో గర్వించుకున్నట్లయితే వాళ్ళు నయం, తాగి చచ్చిన వాళ్ళు నయం మీ మీద, తాగి చచ్చిన వాళ్ళు నయం ఈ క్రైస్తవుల మీద, ఈ క్రైస్తవుల మీద తాగి చచ్చిన వాళ్ళు నయం. ఎందుకంటే వీళ్ళు తెలిసి మోసం చేస్తున్నారు. కరెక్టేనా? తెలిసి మోసం చేస్తున్నారు, తెలిసి మోసం చేస్తున్నారు. ఏం చేస్తావు? చెప్పి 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 నేను వెళ్ళిపోతా, ఈని ఈని వాళ్ళు లాస్ట్కి అది అక్కడ చూసుకుందాం రా, మా ఇంటికి రా, నువ్వు అక్కడ చూసుకుందాం రా అంటాడు. కాళ్ళు చేతులు లేనోడు. అవునా? కాళ్ళు చేతులు లేనోడు ఏమంటాడు? కొట్టానికి పోవటం రాక కాళ్ళు చేతులు లేవుగా, నువ్వు మా ఇంటికి రా, నీ అంత చూసుకుంటా అంటాడట. ఏది కాళ్ళు చేతులు లేనోడు.
కాదు, నేను లేతే నీ పని అయిపోయింది.
అది కాదు కాదు, నేను కాళ్ళు చేతులు లేవుగా, గుడ్డేసుకొని కూర్చుండాట. కాళ్ళు చేతుల్లో గుడ్డేసుకొని కూర్చుంటే అవతల ఎట్నే రోదన. ఇప్పుడు అన్నమాటకు చెప్తున్నా, కలబడి అంత కాడికి వచ్చింది వస్తుండ, మీద మీద కొట్టడానికి కూడా వస్తుండట అవతల ఉండోడు. కూర్చొని అట్నే ఉంటాడు. ఎవరు బాగా మీసాలు గీసాలు వేసుకొని అట్టనే గుడ్డేసుకొని, కాళ్ళు లేవు కాబట్టి గుడ్డేసుకుంటే కాళ్ళు గిళ్ళు అన్నీ ఉండే అనుకుంటుండే ఎదటుండోడు. అవునా? అందుకే ఈ మాట అన్నది, నేను లెగితే నువ్వు బతుకో, నేను లెగితే ఈ లేచేది ఎప్పుడు కదా? లెగిచేది లేదు, పాడు లేదు, వాడు కుంటోడు. వీళ్ళు తెలుసుకునేది లేదు, పాడు వాళ్ళు గుడ్డోళ్ళు. వీళ్ళ ప్రవర్తన మారదు, వాళ్ళ చిన్నతనం నుంచి పాపంలో పెరిగిన వాళ్ళు. ఏదో లోకం కోసం ఇంటికాడుంటే పాపాత్తులు అంటారని చర్చిలో పోతున్నారు. ఇంటికాడుంటే ఎవరన్నా చూసి అమ్మాయి నువ్వు చర్చిలో పోవట్లేదు అమ్మాయి అని పక్కింటాం అడిగేదిగా, అందుకు చర్చిలో పోతున్నారు. దేవుని మీద ప్రేమని కాదు పోయేది, దేవుని భక్తుడు కాదు పోయేది, ప్రవర్తన మార్చుకోవటానికి కాదు పోయేది. ఆదివారం గుర్తుపెట్టుకుంటారు మళ్ళా, ఎల్లుండి మాకు ఆదివారం, ఎల్లుండి మేము రావండి, 5.